ఎస్సీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆదివారం గూడూరుకు చేరుకుంది. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ సంపూర్ణ మద్దతు తెలిపి అనంతరం మీడియాతో మాట్లాడారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్, స్లోగన్స్, స్లోగన్స్ ఇవ్వండి.
తర్వాత మా సీనియర్ నాయకుడు పల్లా హరి గారు మాట్లాడతారు. అందరికీ జయభీములు. ముఖ్యంగా చింతామోహన్ గారికి, అలాగనే దాస చంద్రేష్ గారికి, అశోకన్న గారికి, మాధవన్న గారికి, అన్ని మాల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన జయభీములు. మిత్రులారా, దేశంలో జరుగుతున్నటువంటి, మరీ ముఖ్యంగా మాల మీద జరుగుతున్నటువంటి కుట్ర ఈ మాల జాతి మొత్తం తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన నాయకులు ఇచ్చాపురం నుంచి పాదయాత్రగా ఊరు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా ఐక్యతని చాటి చెప్పడం కోసంగా మేమంతా సంఘీభావంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి మా సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి మిత్రులారా, దేశంలో జరుగుతున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
ముఖ్యమైన కారణం దళిత విభజన. ఇది చాలా దురదృష్టకరం. భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి. దళితులు కూడా 800 కులాలు ఉన్నాయి భారతదేశంలో. ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 85 దళిత కులాలు ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తీసుకున్న ఆలోచన విధానం మంచిది కాదు. ఇది దేశానికి మంచిది కాదు. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని భాషల్ని, అన్ని రాష్ట్రాల్ని కలిపినటువంటి ఏకైక రాజ్యాంగం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగం. ఈరోజు సుప్రీంకోర్టు అది.